మెగా డీఎస్సీ ద్వారా ఎంపికైన 15,941 మంది అభ్యర్థులకు గురువారం అమరావతిలో నియామక ఉత్తర్వులు అందిస్తామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి తొలి సంతకం మెగా డీఎస్సీ పైనే చేశారని, అందుకే ఇది ప్రభుత్వ తొలి విజయమని వివరించారు. కావున అమరావతిలో మెగా డీఎస్సీ విజేతలకు నియామక పత్రాలు అందజేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
And welcome on to the stage. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వీరికి శుభాకాంక్షలు తెలియజేద్దామండి.
Now we welcome SANL Mathematics from Visakhapatnam, Sri S. Vijay Garu. S. Vijay Garu selected for SANL Mathematics from Visakhapatnam.
Congratulations, sir. తదుపరి request and welcome T Gunavathi garu, School Assistant, Physical Education from Srikakulam. Heartiest congratulations, madam.
నేను క్షమాపణ కోరాలనుకుంటున్నా. ఎందుకంటే ప్రభుత్వ విద్యా వ్యవస్థలో రాజకీయాలు దూరంగా పెడతానని హామీ ఇచ్చిన వ్యక్తి. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మేము నడిచినప్పుడు మా యువగళం పాట వేశారు. దానికి మీరందరూ నన్ను క్షమించవలసిందిగా ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా. వేదికమైన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి, ఇక్కడికి రాలేకపోయినా, అనారోగ్యం కారణం వల్ల రాలేకపోయినా నాకు అన్న సమానమైన పవనన్న గారికి, మీ అందరి బాలయ్య, నా ఒక్కడికే ముద్దల మావయ్య గౌరవ బాలయ్య బాబు గారికి, ఈ సమావేశానికి విచ్చేసిన మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అదేవిధంగా మెగా డిఎస్సిలో షైనింగ్ స్టార్స్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంట్లో మొదటి గురువు అమ్మ, హెడ్ మాస్టర్ నాన్న. కానీ బడిలో గురువులు అమ్మ నాన్న అంత సమానం. అమ్మ నాన్న తర్వాత ఎక్కువ సమయం పిల్లలు ఉండేది గురువుల దగ్గర. ప్రపంచంలో ఒక గొప్ప ఆస్తి ఉంది. ఆ ఆస్తి ఎవరు మన దగ్గర నుంచి తీసుకెళ్ళలేరు, దాంట్లో వాటా అడగలేరు, లేదంటే దొంగలు ఇంట్లో పడి ఆ ఆస్తిని దోచుకోలేరు. ఆ ఆస్తి ఏంటి? ఆ ఆస్తి ఏంటి? విద్య. అలా పవిత్రమైన ఆస్తి పిల్లలకి అందించబోయే ఇక్కడ గురువులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.